కల్లోలం సృష్టించిన కడలి, కకావికలమైన గ్రామాలు, గొట్టెలుగా శవాలు, జలప్రళయంలో కొట్టుకుపోయిన పశుపక్షాదులు, తుడిచిపెట్టుకుపోయిన పంట పొలాలు వింటుంటూనే ఒళ్ళు జలదరిస్తోంది కదూ. సముద్రుడు సృష్టించిన ప్రళయం అటువంటిది మరి. నిద్రలోకి జారుకున్న జనాలు శాశ్వత నిద్రలోకి వెళ్ళారు. నాటి భయానక దృశ్యాలు తలుచుకుంటుంటేనే నేటికి నిద్ర పట్టని పరిస్థితి ఆ ప్రాంతాల ప్రజలది. ఇక నవంబర్ నెలలో వాతావరణ హెచ్చరికలు వచ్చాయంటే అక్కడి ప్రజల గుండెల్లో గుబులు మొదలవుతుంది. దాదాపు అర్ధ శతాబ్దం గడుస్తున్నా ఇంకా ఆ ప్రళయ భయం ప్రజలను వీడటం లేదు. మరి ఎందుకు ఆ భయం? ఆ రాత్రి కాలరాత్రిగా మారింది ఎప్పుడు? ఆ ప్రాంతం ఎక్కడుంది? తెలుసుకోవాలంటే ఈ కథనం చూడాల్సిందే.
మాపై కోపము ఓ సొప్పనాతి పెను యొప్పిన గాలి ఏమి చేసి నేరము, ఎందుకే మాపై కోపము, ఏ నాటి శాపము మాపై చూపి ఎందుకే మాపై ప్రతాపం. హంసలు దివ్యను అతము చేసితివి, పాల్కై తిప్పను పాడు చేసితివి, మాల్కై లంకలు మాపు చేసితివి, సొర్లగొంది జలమైము చేసితివి, పాంచసపురమును బీడు చేసితివి, కమ్మల మూలను వమ్ము చేసితివి, గొల్లపాలెమును గొల్ల చేసితివి, ఎందుకే మాపై కోపము. ఓ చొప్పనాటి పెని ఒప్పిన గాలి ఏమి చేసి నేరము.
విన్నారుగా ఊర్లను ముంచెత్తిన ఉప్పెన గురించి. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిది, సరిగ్గా నలభై ఎనిమిదేళ్ల క్రితం ఘటన ఇది. కృష్ణా జిల్లాలోని దివిసీమలో కడలి కల్లోలం సృష్టించడంతో ఊర్లకు ఊర్లే తుడిచిపెట్టుకుపోయాయి. సర్వం కోల్పోయి నిలువ నీడలేక నిస్సహాయ స్థితి జనాలది. ఇప్పటికీ ఆ కాళరాత్రి గురించి తలుచుకుంటే కన్నీళ్లు ఆగవు ప్రజలకు. అందుకే నవంబర్ వచ్చిందంటే చాలు దివిసీమ ప్రజల గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. బంగాళాఖాతంలో అల్పపీడనం, తుపాను మాట వింటే గజగజ వణికిపోతారు. గుండెలను అరచేతిలో పెట్టుకుని కాలం వెళ్లదీయాల్సిన పరిస్థితి. ప్రళయం వచ్చి నలభై ఎనిమిదేళ్లవుతున్నా దాని ఆనవాళ్లు ఇంకా దివిసీమ గ్రామాల్లో ఉన్నాయంటే ఉప్పెన తీవ్రత అర్థం చేసుకోవచ్చు.
పాకలను ముట్టడించితివి, సోడా రంబును చెదరగొట్టితివే, పాతొపకాలిని పూడ్చిపెట్టితివే, కోడూరంతా కొల్లగొట్టితివే, ఓటకొండమును బొండజొట్టితివే, చింతకోళ్లను తంబు చేసితివి, ఎరాలి గ్రామాన్ని ఏడిపించితివి, ఎందుకే మాపై కోపము. పరచివర పెద పాలెము వారు గుల్లల మోత గ్రామ కంఠము, గవళపాలెము గణపేశ్వరము నాలుపకాలి నాసుగుంటయు, సొర్లగొంది చుట్టూన్న పల్లెలను సర్వనాశనము చేసి జనులు గగ్గోలు పెట్టి నీ దెబ్బ చూపితివి, ఎందుకే మాపై కోపము.
ఓ చొప్ప నాటి పెని ఒప్పిన గాలి ఏమి చేసి నేరము.
కృష్ణా జిల్లాలోని అవనిగడ్డ నియోజకవర్గంలో అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు, మోపిదేవి, చల్లపల్లి, ఘంటసాల మండలాలు ఉన్నాయి. అవనిగడ్డ మండలం పులిగడ్డ వద్ద కృష్ణానది రెండు పాయలుగా విడిపోతుంది. అందులో ఒక నదీపాయ ఎదురుమొండి వద్ద, మరొక పాయ హంసలదీవి వద్ద సముద్రంలో కలుస్తుంది. అయితే నాలుగు వైపులా నీరుండి మధ్యలో భూభాగాన్నే దివిసీమ అంటారు. ఇందులో అవనిగడ్డ మండలంలో ఏడు గ్రామాల్లో నలభై ఒక్క వేల మంది, నాగాయలంక మండలం పదకొండు గ్రామాల్లో యాభై వేల మంది, కోడూరు మండలం తొమ్మిది గ్రామాల్లో నలభై ఐదు వేల మంది ప్రజలు జీవనం సాగిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన ఉప్పెన ప్రళయం గురించి తలుచుకుంటే నేటికీ గుబులు చెందుతారు ప్రజలు. కారణం తుపాను మిగిల్చిన చేదు జ్ఞాపకాలు అటువంటివి మరి. ఇంతకీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్ పంతొమ్మిదిన దివిసీమలో ఏం జరిగిందంటే, భీకర తుపాను దివిసీమ గ్రామాలను తాకింది. సుమారు రెండు వందల కిలోమీటర్ల వేగంతో వీచిన గాలులకు భారీ వృక్షాలు సైతం నేలకొరిగాయి. విద్యుత్ స్తంభాలు విల్లులా వంగిపోయాయి. ఉప్పెన ధాటికి పొంగిన అలలు ఊర్లన్నింటినీ జల సమాధి చేశాయి. ఎక్కడ చూసినా శవాలు గుట్టలుగా పేరుకుపోయాయి. ఊర్లు నామరూపాల్లేకుండా పోయాయి. పంట పొలాలు, పశుపక్షాదుల జాడే లేదు. కళ్ల ముందే మనుషులు, పశువుల్ని తాడి చెట్ల ఎత్తంత పైకెగరేస్తూ భయంకరమైన విలయతాండవం జరిగింది. అందుకే నాటి చేదు జ్ఞాపకాలు తలుచుకోవడానికే భయం కలుగుతుందని ప్రజలు చెబుతున్నారు.
నేను తెప్పల మీద కొట్టుకెళ్ళిపోయాను. కొట్టుకెళ్ళిపోయి అక్కడ తెప్ప, ఈ తెప్ప ములుగుతుంటే ఇంకో తెప్ప వచ్చింది, ఇంకో తెప్ప ములుగుతుంటే ఇంకో తెప్ప వచ్చింది. ఇక పెదగామలపాలెం చేరాను. తెలియదండి అప్పుడు. తెలియపోతే కడియాలు ఉండవు అప్పుడు. కడియాలు ఉంటే వల వేసుకుంది, ఇంటికి కప్పిన వల. ఆ ఇల్లు ఆగుతీయనని కప్పారు పెద్ద నా పొలంలో. ఆ వల వేసుకుంది. ఆ వల వేసుకుంటే ఆ కడియంకి తప్పించుకుంటుంటే తప్పుతుల్లా, తప్పిపోతే నేను కూడా చచ్చిపోతానేమోనన్న దృష్టిలో ఆ పిల్లని ఈ చేతులు వదిలేసేసా. వదిలేసేసినాక ఇక ఏటు వెళ్ళిపోయానో నాకు తెలియదు.
అప్పుడు కుప్పలు గిప్పలన్నీ తేలిపోయి పొలాలన్నీ సప్ప వేసి కుప్పలు కూడా లేచిపోయింది. తర్వాత ఆ షెల్టర్ ఇప్పుడు ఏమైందంటే పడిపోయి శిథిలమైపోయింది, పడిపోయింది. పడిపోయి దాన్ని అది ఆ ఎంత ఏరేసేసి పక్కన పడేసేసారు. షెల్టర్లో ఏం లేదు. మా గ్రామానికి పెను తుఫాను వస్తే మళ్ళీ మా సా బస్సుదేరు కోసం ఆ షెల్టర్లో పేద బిక్క ఉండటానికి మాకు ఏదైనా ఏర్పరచాలని కోరుకుంటున్నాం.
ఉప్పెన ధాటికి నాగాయలంక మండలం సొర్లగొందిలో ఏడు వందల పద్నాలుగు మంది, కోడూరు మండలం పాలకాయతిప్పలో నాలుగు వందల అరవై మంది, మూలపాలెంలో నూట అరవై ఒక్క మంది చనిపోయినట్లు అధికారుల అంచనా. సొర్లగొందిలోని రామాలయం, పంచాయతీ కార్యాలయాల్లో తలదాచుకుని రెండు వందల మంది ప్రాణాలతో బయటపడ్డారు. కోడూరు మండలం పాలకాయతిప్ప, హంసలదీవి, ఉల్లిపాలెం, ఇరాలి, గొల్లపాలెం, బసవనిపాలెం, ఊటగుండం గ్రామాలను ఉప్పెన ముంచెత్తి వందల ప్రాణాలు బలిగొంది. హంసలదీవిలో శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం ప్రళయం నుంచి నాలుగు వందల మందిని రక్షించింది. ఆ రోజు మధ్యాహ్నం ఆకాశంలో వచ్చిన మార్పులు గ్రహించి దేవాలయంలోకి చేరడంతో వారంతా ప్రాణాలు కాపాడుకోగలిగారు. దివిసీమను ఉప్పెన కబళించి నలభై ఎనిమిది సంవత్సరాలు గడుస్తోంది. మొత్తంగా ఉప్పెన ప్రభావానికి దివిసీమలో ఎనిమిది వేల ఐదు వందల నాలుగు మంది ప్రాణాలు కోల్పోయినట్లు అధికారుల అంచనా. కానీ అంచనాలకు మించి ప్రాణాలు పోయాయి. నూట డెబ్బై రెండు కోట్ల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని అధికారిక లెక్కలు చెబుతున్నాయి. రెండు పాయింట్ ఐదు లక్షలకు పైగా పశువులతో పాటు మత్స్యకారుల వలలు, పడవలు సైతం గల్లంతయ్యాయి. లక్షల మంది నిరాశ్రయులయ్యారు. ఉప్పెన ప్రభావం గుంటూరు జిల్లాపైనా పడింది. రేపల్లె, నిజాంపట్నం తదితర గ్రామాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పటికీ చాలా గ్రామాల్లో రక్షణ ఏర్పాట్ల పరిస్థితి అలానే ఉందని ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని దివిసీమ ప్రజలు కోరుతున్నారు.
తుఫానీ వచ్చిన కాడి నుంచి భయం భయపడిపోతున్నాం. ఏమీ లేదు ఇప్పుడు. అది ఏదైనా పట్టు చెట్లు కూడా మునుపటంత లే దీనిగా లేవు, ఆ చెట్లు కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు ఏదన్నా మాకు కొంచెం ఏదన్నా రచ్చిచ్చేదందుకు ఏదన్నా కడితే దాంట్లో ఏదన్నా వెళ్తాం. భయం వేసిపోతుంది ఇప్పుడు. వత్త ఈ తుఫానీ అనేది అప్పుడు భయం వేసిపోతుంది.
ఇప్పుడు ఈ తుఫాన్లు వస్తుంటే భయం వేసిపోతుంది మాకు. మరి ఏదైనా కట్ట ఏదైనా లైన్ చేయకపోతే మాకు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు దోసుకుపోద్దని భయం వేసిపోతుంది మాకు. మరి అక్కడేమో ఆ రష్యన్ బిల్లు ఉంటే ఇంక కట్టారు కానీ అది పడిపోయింది.
కరగడ్డ సాయంత్రం బైక్ తోలుతా కూడా గుంటలు గుంటలు పడిపోయి చాలా చాలా ఇబ్బందిగా ఉంటుందండి. సైడ్లో రోడ్డును కట్టి ఆ గుంటలో లైన్ చేస్తే కొద్ది కట్టంలో ఊరు వెళ్తాకైనా ఉపయోగపడుతుందండి. కర్రగడ్డ తెగిపోయి ఆ డాబాలు కూడా మునిగిపోతాయండి, ఉండవండి, డాబాలు కూడా పడిపోతాయి. ఇప్పుడు బాగా హైట్గా వస్తాయి, ఇలా ఉండదు కానీ తెగిపోద్ది, గాలి కూడా తెగిపోద్ది. ఉప్పు నుంచి ఆ డాబాలు ఆగండి, ఏ డాబాలు ఉన్నాయి ఏం అవ్వదు అనుకుంటున్నారు కానీ ఆ డాబాలు కూడా పడిపోతాయి, ఉప్పుని గాలికి ఉండవండి.
ఉప్పెన ధాటికి మరణించిన వారికి గుర్తుగా అవనిగడ్డ మండలం పులిగడ్డలో స్మారక స్తూపం నిర్మించారు. సోర్లగొంది గ్రామాన్ని పోలీసులు దత్తత తీసుకుని గృహాలు నిర్మించారు. అప్పటి మూలపాలెం, ప్రస్తుతం దీన్ దయాళ్ గ్రామాన్ని ఆర్ఎస్ఎస్ దత్తత తీసుకుని ఇళ్లు కట్టించారు. అప్పటి భారత ప్రధాని మొరార్జీ దేశాయ్ కూడా ఈ ఊరును సందర్శించారు.
రక్షణగా ఉండే కరకట్ట, సముద్ర కరకట్ట ఈ రోజున పూర్తిగా కూడా కనుమరుగయ్యే పరిస్థితి వచ్చేసింది. ఒక మనిషి కూడా సరిగ్గా నడవలేని పరిస్థితి, కనీసం సైకిల్ తొక్కుని వెళ్ళే పరిస్థితి కూడా ఈ కరకట్ట లేదు. ఎందుకంటే ఏదైతే హంసల దీవి నుంచి సుమారుగా ఎలచెట్ల దిబ్బ వరకు కూడా సరిగ్గా కరకట్ట నిర్మాణం లేదు. ఏదైతే గ్రామాల్లో తుఫాన్ షెల్టర్లు అనేవి అప్పుడు ఈ ఉప్పెన అనంతరం గత ప్రభుత్వాలు నిర్మాణం చేసాయి. దాదాపుగా ముప్పై మూడు నాగాయలంక, కోడూరు మండలాల్లో దాదాపుగా ముప్పై మూడు గ్రామాల్లో ముప్పై మూడు తుఫాన్ షెల్టర్లు నిర్మాణం చేసినప్పటికీ ఇవాళ మనకు కనిపించే తుఫాన్ షెల్టర్ల సంఖ్య రెండు మాత్రమే. ఇవన్నీ కూడా ఆయా తర్వాత పంచాయతీలు వాళ్ళు వాటిని ముక్కా చెక్కగా కొట్టుకుని అమ్మేసుకున్న పరిస్థితి. ఈ రోజు కూడా ఆ తుఫాన్ షెల్టర్లో ఉన్నటువంటి ప్లేస్ని కూడా గ్రామాల్లో ఉన్నటువంటి కొంతమంది కబ్జా చేసుకున్న పరిస్థితి.
ఇప్పటికీ తుపాన్లు, సునామీల హెచ్చరికలు వచ్చినప్పుడల్లా తెలియని భయం దివిసీమ ప్రజలను ఆవహిస్తుంది. కారణం, వాటి నుంచి ప్రజలకు రక్షణ లేకుండా పోయింది. సముద్ర తీర ప్రాంతం గ్రామాలైన హంసలదీవి, పాలకాయతిప్ప, ఊటగుండం, రామకృష్ణాపురం, సంగమేశ్వరం, నాలి, సొర్లగొంది, గుల్లలమోద గ్రామాలకు బంగాళాఖాతం వైపు నిర్మాణం చేసిన సముద్రపు కరకట్ట పూర్తిగా శిథిలావస్థకు చేరింది. అవనిగడ్డ, నాగాయలంక, కోడూరు మండలాల్లో వివిధ గ్రామాల్లో నిర్మించిన సుమారు ముప్పై మూడు తుపాను షెల్టర్లు నలభై ఎనిమిదేళ్లు గడవడంతో పూర్తిగా కూల్చివేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి నరసింహరావు హంసలదీవి నుంచి ఎటిమొగ వరకు పద్నాలుగు మైళ్ల సముద్ర కరకట్టకు ఏడు లక్షల నిధులు మంజూరు చేయడంతో కరకట్ట నిర్మాణం జరిగింది. మండలి వెంకట కృష్ణారావు, మండలి బుద్ధప్రసాద్లు మంత్రులుగా ఉన్నప్పుడు కరకట్టకు మరమ్మతులు చేయించారు. మండలి బుద్ధప్రసాద్ సముద్ర కరకట్టను పటిష్టం చేయాలని రెండు వేల ఇరవై మూడులో హంసలదీవి నుంచి గుల్లలమోద వరకు పాదయాత్ర చేశారు.
డెబ్బై ఏడు ఉప్పెన తుఫానప్పుడు మొట్టమొదటిసారిగా ఆలోచన చేసి ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు తలదాచుకోవటానికి సైక్లోన్ షెల్టర్స్ని నిర్మాణం చేయడం జరిగింది. మొట్టమొదటి సైక్లోన్ షెల్టరు దివ్యజీవన సంఘం వారు గొల్ల మొదలు కట్టారు. అట్లా అనేక సంస్థలు, ప్రభుత్వం కలిసి ప్రతి గ్రామంలో కూడా షెల్టర్లు కట్టడం జరిగింది. అవి నలభై ఏడు సంవత్సరాలు కనుక వాళ్ళ అన్ని కూడా శిథిలావస్థ చేరుకున్న పరిస్థితి వచ్చింది. మళ్ళా అలాంటి వాటిని నిర్మాణం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇప్పుడు జాతీయ విపత్తు నిర్వహణ నిర్వహణ సంస్థ ఈ కోణంలో ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన నిధులిచ్చి ఈ విపత్తు నిర్వహణ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మూడు వైపులా కృష్ణానది, ఓవైపు సముద్రంతో దివిసీమలో భిన్నమైన భౌగోళిక పరిస్థితులుంటాయి. దీంతో ఏటా నవంబర్ సహా మిగతా నెలల్లో బంగాళాఖాతంలో వచ్చే తుపాన్లు, వరదల ప్రభావం ఇక్కడ ఉంటుంది. వీటి నుంచి రక్షించడానికి దివిసీమ చుట్టూ ఉన్న తొంభై కిలోమీటర్ల కరకట్టను పటిష్టం చేయాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. అనేక గ్రామాల్లో శిథిలావస్థకు చేరి కూల్చివేసిన ముప్పై రెండు తుపాను షెల్టర్ల స్థానంలో కొత్తవి నిర్మించడంతో పాటు ప్రకృతి విపత్తుల నుంచి శాశ్వత పరిష్కారం చూపాలని విజ్ఞప్తి చేస్తున్నారు.